అనేక డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి విసిగిపోయినావు. ఏ డాక్టర్స్ కూడా నిన్ను ఓదార్చలేకపోయినారు. నిందలు, అవమానాలు, వ్యతిరేకతలు, నీ చేతిలో ఉన్న డబ్బంతా కూడా అయిపోతుంది. ఈ డాక్టర్ కాకపోతే ఆ డాక్టర్, ఈ వైద్యం కాకపోతే ఆ వైద్యం, ఈ హాస్పిటల్ కాకపోతే ఆ హాస్పిటల్, తిరిగి తిరిగి డబ్బు అయిపోయిందా బిడ్డ? చివరికి నిరీక్షణను కోల్పోయిన స్థితిలో ఈ లైవ్లో ఉన్నావా బిడ్డ? భయపడకో. ఈ రాత్రి నువ్వు ఎక్కడికి వచ్చినావంటే ఎలీము దగ్గరకు వచ్చినావు. డాక్టర్ల డాక్టర్లు చెయ్యలేనివి దేవుడు మాత్రమే చేయగలుగుతాడు. అందుకనే పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనములో అబ్రహాముతో దేవుడు అంటాడు, అబ్రహామా, నేను మరుసటి ఏటా నేను రాబోతున్నాను, నీ చేతిలో ఒక కుమారుడు ఉండబోతున్నాడు. వా! అప్పుడు ఆ మాట విని శారా చాటున పోయి నవ్వుతా ఉన్నది. అప్పుడు దూత అంటుంది, శారా నవ్వనేలా? యెహోవాకి అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఆహా! ఈ రాత్రి దేవుడు ఎవరితోనో మాట్లాడుతున్నాడు. నీ భర్త అనారోగ్యమును భరించి భరించి తట్టుకోలేని స్థితిలో ఇక్కడున్నావు. నీ భార్య అనారోగ్యమును తట్టుకోలేని స్థితిలో ఒక భర్తగా ఇక్కడున్నావు. ప్రభు, ఎంతకాలం ప్రభు ఈ పోరాటం అని ఏడుస్తున్నావు. అందరూ వారి వారి కుటుంబాలతో ఆనందంతో సంతోషంతో వారి పిల్లలతో మందిరానికి వెళ్తున్నారే. ఎంతకాలం ప్రభు గర్భఫలం లేని స్థితి, ఎంతకాలం ప్రభు గొడ్రాలి అనే నింద అని ఏడుస్తున్నావేమో బిడ్డ. కానీ రాత్రి వాగ్దానమును దేవుడిస్తుంటే శారా నవ్వినట్లు ఒకవేళ నవ్వుతూ ఉన్నావేమో, కానీ నీకు శుభవార్త. యాయిరుతో అంటున్నాడు, యాయిరు అనుచరులు వచ్చి నీ బిడ్డ చనిపోయింది, ఆ బోధకుణ్ణి విసిగించకు అంటే యేసయ్య యాయిరుతో అంటున్న మాట, నమ్మిక మాత్రం ఉంచును యాయిరు. ఆ ఈ రాత్రి ట్వంటీ ట్వంటీ ఫోర్ దాకా నీ పరిస్థితులు ఎంత భయంకరంగా దిగజారిపోయినాయో, నీ శరీరంలో అవయవాలు ఒకవేళ కుళ్ళిపోయి బలహీనమైన స్థితిలో ఉందేమో, నీ కుటుంబం చచ్చిన స్థితిలో ఒకవేళ ఉన్నదేమో, కానీ రాత్రి నీకు శుభవార్త, నీవే దైవజనుని దగ్గరికి రాలే, దేవుని దగ్గరికి వచ్చినావు. నీ దేవుడు ఎవరంటే మృతులను సజీవులుగా చేసే దేవుడు. చెప్ప గట్టి గట్టిగా చప్పట్లు కొట్టాలా? నీ దేవుడు ఎవరంటే నాలుగు దినాల తర్వాత డెడ్ బాడీని లేపిన దేవాది దేవుడు. చప్పట్లు కొట్టాలా? తొంభై సంవత్సరాలు వంద సంవత్సరాలు కలిగిన అబ్రహాము శారా గర్భాన్ని తెరిచిన వాడు నా దేవాది దేవుడు. అంతేకాక వాగ్దానము చేసిన వాడు, నమ్మదగిన వాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. అందుకనే ఏమంటున్నాడంటే, నేను దానిని స్వస్థపరచబోతున్నాను, దానికి ఆరోగ్యాన్ని సమాధానాన్ని ఇవ్వబోతున్నాను. అంతేకాక ఈ రాత్రి మీ అందరికీ శుభవార్త, మనము ఏలీము దగ్గరకు వచ్చినాం. ఒక గంట యాభై నిమిషాల తర్వాత పన్నెండు నీటి బుగ్గలు, డెబ్బై ఈత చెట్లు మనము పొందుకోబోతున్నాం. గట్టిగా హల్లెలూయా. ఏ మనుషులు ఏ వైద్యులు ఎన్నెన్ని చేసినా నా ప్రాణము నా దేహము ఆయన స్వాధీనంబే. ఆమేన్. ఈ రాత్రి ఎక్కడెక్కడ తిరిగినావో, ఎంతమందికి నీ బాధలు చెప్పుకున్నావో, కానీ భయపడకు, భయపడకు, భయపడకు. నీ శరీరంలో ఉన్న అవయవాలు అన్నీ ఆయన స్వాధీనంలో ఉన్నాయి. ఈ రాత్రి మాట మాత్రం సెలవివ్వగానే నీ జీవితంలో వాగ్దానాన్ని నెరవేర్చి నీకు స్వస్థతనివ్వబోతున్నాడు. చెప్పండి, ఏ మనుష్యులు?